ఎన్ని కట్టలే? నలభై ఒకటి అంటే ఇక. హాయ్ గైస్, అందరికీ గుడ్ మార్నింగ్. మొన్న కోయించిన పొలం ఉంది కదా, మనం పొ మొన్న కోయించిన పొలం కాడ గడ్డి కట్టలు కట్టించినాం. మనకు రెండు ఎడ్లు రెండు బర్రెలు ఉన్నాయి కదా, వాటి కోసమని గడ్డి కట్టలు కట్టించినాం. ట్రాక్టర్ తెప్పించి మొత్తం అయితే వేయించినాం. ఒక నలభై కట్టలే కట్టించినాం. మొత్తం వేసినాం, తాళ్ళు కూడా కట్టేసినాం. వేసుకొని పోడే. గైస్, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కట్టు గట్టి కట్టు. అయినా కొన్ని అయినా ఉన్నాయి ఇక మోపులు ఎడిగిపోతాయి,
ఏడికి పోడు కాదు, ఈ మోపులు ఉత్తనే రాలుతాయి. ఈ మోపులు అంత డేంజర్ మోపులు వేయరు.
కానీ అలకైనా ఉన్నాయి, అలకైనా ఉన్నాయి.
అనుకుంటానా కానీ అవి ఉత్తనే రాలుతాయి.
ఎందుకు జారిపోతాయి ఉత్తిగానే?
ఇక్కడ కాదు ఇది.
జర్ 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 చిన్నగా పోనీ, వేస్తా ఉండు బూస్ట్. వాడు కూడా అటుకల్లా ఆరిపోయిండు, వాడు గడ్డి ఉన్నది అంతా.
రాని వెనకకి రాని, చక్క గుడ్ రాని.
ఆపిగా
ఆ పట్ల ఆపిగా చాలు. పందికోతి అలానే తిరుగుతాను.
లోపల పోనా పడితే అని లోపల పోనా పడతాయి.
పడతాయి ఈ బొచ్చరంత ప్లేస్ ఉన్నది.
చదువుకుంటే చదువుకో,
తర్వాత చదువుకోవచ్చాయి ముందుగాల.
తర్వాత చదువుకుందామని తర్వాత నిమ్మలం చదువుకుంటే కానీ మరి.
గాయస్ చూడండి, మన తోటలో పండిన పచ్చిమిరపకాయలు ఇవి. అట్లే మన తోటలో ఇవాళ అమ్మ ఏమైందంటే, అమ్మ ఏం చేసిందంటే పచ్చకూర ఏరింది. ఇలా పచ్చకూర అని ఉంటాయి తోటలో. ఆ పచ్చకూర పచ్చకూరని పచ్చిమిరపకాయలు వేసి మంచిగా కూర వండుతా అన్నది ఇలా. అందుకే మన చేనులో పండిన పచ్చిమిరపకాయలు తెంపుకొని పోతాను. పచ్చకూర టేస్ట్ అయితే మస్తు ఉంటుంది. ఎందుకంటే ఎమ్మటే తెంపుతుంది కదా, ఎమ్మటే తెంపి ఇమీడియట్లీ మంచిగా ఎమ్మటే వండుతుంది కదా తీసుకుపోయి, అందుకే మంచి టేస్ట్ ఉంటుంది పచ్చకూర. పచ్చకూర పజ్జొన్న రొట్టెలు అయితే మస్తు ఉంటాయి. ఇంకా కాంబినేషను మిరపకాయలు అయితే నిగ నిగ మెరిసిపోతున్నాయి చూడండి. వీటితో మిర్చి బజ్జీ చేసుకుంటే మంచిగా ఉంటాయి. ఇంకా నాటు మిరపకాయలతో మిర్చి బజ్జీ, మిర్చి బజ్జీ తిన్నామంటే నాటు నాటు అని డ్యాన్స్ చేయాల్సిందే, అట్లా కారం ఉంటాయి. పచ్చకూర పోయి చూపెడతామండి అమ్మ ఎట్లా వండుతుందో, మంచి టేస్ట్ ఉంటుంది, సింపుల్గా వండుతుంది, ఏమేది ఎక్కువ. పచ్చిమిరపకాయలును ఉల్లిగడ్డ అంతే, ఉప్పు ఇట్లా వేస్తుంది, మంచిగా వండుతుంది, పచ్చగా ఉంటుంది, మంచిగా ఉంటుంది తింటా అంటే మంచి టేస్ట్ ఉంటుంది. సాయంత్రం అయింది గైస్, వెదర్ అయితే మస్తున్నది, చల్ల చల్లగా ఉన్నది. అసలు ఇవాళంతా ఇప్పుడు పొద్దుగా లేచినట్టే ఉంది. నా ముఖం చూసిర్రు ఎట్లుందో.
చూసిరా, ఇదే పచ్చకూర. ఇది ఉడికి ఎంత అవుతుంది అమ్మ? గిత్త అవుతుంది కావచ్చు.
ఇంకా ఇదంతా ఇది ఇది నాయన తక్కువ తినేసినది కానీ
మస్తు ఉంటుంది కూర. గిన్నె నిండు ఉన్నది కదా, ఉడికిందనుకో గంటెడంత అవుతుంది ఇది. పచ్చిమిరపకాయలు మంచిగా గోలినాక కూరను వేసుకోండి. ఇది పెట్టిన పాలు తీసుకోపోయి
నాయనకు నీళ్ళు పోసి ఆ పాలు పెట్టు, ఆ నాయనన్న తాగుతాడు.
పచ్చకూర ఆ గిన్నె మారవే,
గిన్నెకేం పుట్టిందిరా?
గిన్నె కర్రెగా అవుతుంది అది.
ఏం కాదు, గట్టినే ఉంటాయి.
అలా నీళ్ళు పోసి ఉడకబెడితే కర్రెగా వెళ్తే ఎందుకో
ఏదేసంటే గిన్నె మార్చినా మళ్ళా
స్టీల్ అయితే లేదు కదా.
టీలు టీలు వాడుతూ ఉంటారా?
చూడండి గైస్, వేడి వేడి రైసు, అమ్ముడిన పచ్చకూర మస్తు ఉంటుంది. పచ్చకూర వేడి వేడి అన్నంలో లేత కూర అయితే మస్తు ఉంటుంది. సుర్రమంటుంది అన్నం. పచ్చిమిరపకాయలు చూసిర్రు ఎట్లుందో, బాగున్నాయి.